హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. So friends, Sankranti కానుకగా ఏవైనా ఫ్రీ వస్తువులు మనకు వచ్చే ఉన్నాయా అంటే, సో ఫ్రెండ్స్ ఉన్నాయండి. అంతకంటే ముందు ఒక చక్కటి మంచి విషయం అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ రెండో విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ విషయాలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫ్రీ రేషన్ అయితే మనం చూసుకుందాం. సో ఫ్రెండ్స్, సంక్రాంతి కానుకగా కందిపప్పు కేజీ, బెల్లం కేజీ, అదేవిధంగా షుగర్ కేజీ, 25 కేజీల బియ్యము, సో ఫ్రెండ్స్ నూనె ప్యాకెట్ ఒకటి. పోయిన సంవత్సరం ఏ విధంగా సంక్రాంతి కానుక ఏ వస్తువులు అయితే మనకి ఇవ్వడం జరిగిందో అదే వస్తువులను అయితే ఇప్పుడు కూడా ఫ్రీగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేనైతే మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో ఆప్షన్ చాలా మంచిదనేసి నేను అన్నాను కదండి. టాప్ హిల్స్లో నివసించే ట్రైబల్స్కి అయితే నిజంగా ఇది ఒక మంచి విషయం అండి. ఇది అదేంటో చెప్తాను వినండి. ఇంతకు ముందైతే 1వ తారీఖు నుండి రేషన్ పంపిణీ చేసి 15వ తారీఖున క్లోజ్ చేసేవారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 2 రోజులను అదనంగా పెంచారండి. సో ఫ్రెండ్స్, ఇది చాలా మంచి విషయం అండి. ఎందుకంటే నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. టాప్ హిల్స్లో ఉండే ట్రైబల్స్ ఉంటారు, అలాంటి వాళ్ళకైతే ఈ 2 రోజులు పొడిగించడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఈ దీనిపై అయితే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇది సంక్రాంతి పండగకి సంబంధించి ఫ్రీ సరుకులు, దీనికి సంబంధించిన వీడియో ఇదండి. ఈ 2 రోజులు పెంచేమనేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పడం చాలా గొప్ప విషయం ఇది. అంటే 1వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు రేషన్ అయితే ఇస్తారు. మంచి అప్డేట్తో కలుద్దామండి.